ప్రతివారం ఒక నక్షత్ర జాతకుల విశేషాన్ని తెలుసుకుంటున్నట్టుగానే ఈ వారం పుష్యమి నక్షత్ర జాతకుల విశేషాన్ని తెలుసుకుంటున్నాం. పుష్యమి నక్షత్రం శని నక్షత్రం. శని అనగానే అబో ఏదో అపకారం చేస్తాడు అని అనుకోకూడదు. శని చాలా ఉత్తముడు. ఈ నక్షత్రానికి అధిదేవత బృహస్పతి. అంచేత పుష్యమి నక్షత్ర జాతకులు చాలా తెలివితేటలు కలిగిన వాళ్ళుగా ఉంటారు. అంతేకాదు, చిన్నదైనటువంటి ఆలోచనతో పెద్దదైనటువంటి ప్రయత్నాన్ని చేసి అశేషమైన కీర్తి ప్రతిభ సాధించుకోగలిగిన శక్తిమంతులు వాళ్ళు. సాంస్కృతిక రంగాల్లో రాణించడం, వాక్ చాతుర్యాన్ని ప్రదర్శించగలగడం, అలాగే క్రీడల్లో విశేష నైపుణ్యాన్ని సాధించగలగడం, ఇలా తాము చేపట్టిన ఏ రంగంలో అయినా సరే బాగా ప్రతిభని కనపరచగలిగిన శక్తి పుష్యమి నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా ఉంటుంది. అయితే చిన్న తేడా ఏమిటంటే అంతటి ధైర్యస్థులు కాదు, వాదానికి వివాదానికి దూరంగా ఉంటారు. మేధావితనంలో మాత్రం వీళ్లతో పోటీ పడగలిగినటువంటి వాళ్ళు లేనే లేరు. నిశ్చింతగా హాయిగా మానసిక ప్రశాంతతతో జీవించే అమోఘమైన నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఆ జాతకులైనటువంటి వాళ్ళందరూ కూడా మంచి పద్ధతుల్లో రాణించగలిగిన నేర్పరితనం కలిగి ఉంటారు. వీళ్ళు నాటవలసిన వృక్షం పిప్పలి. వీరికి మయూర నీలం అంటే నెమలి కంఠపు రంగులో ఉండే నీలితనం కలిగిన రాయి చక్కనైనటువంటి రత్నం. దాన్ని నిరంతరం ధరిస్తూ ఉంటే, ఆ శనికి సంబంధించిన జపాన్ని చేస్తూ ఉంటే వాళ్ళ ప్రతిభ రోజురోజుకి ఇనుమడించేటటువంటి అవకాశం లభిస్తుంది.